యువతికి ఇంకా గుర్తు లేనట్టున్నది, ముగ్గులు వర్తలేరు కదా పండుగని యువతికి ఇంకా తెలియదు కావచ్చు. పోయినసారి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు ఇచ్చిళ్ళు, రెండో బహుమతి 50,000 ఇచ్చిళ్ళు. ఈసారి అయితే నాకే మొదటి ప్రైజ్ రావాలి. మంచిగా సీతారం భర్త ఇక. మంచిగా నేనే ముందుగా వచ్చిన. 11 సుక్కల 10 సుక్కల మర్చిపోతి. గిదచ్చి ముగ్గు వర్తాంది. ఇది పైసల కోసమే వచ్చేస్తుంది అంటే ప్రైజ్ ఉన్నట్టే 1,00,000 రూపాయలు. ఈసారి 1,00,000 రూపాయలు నాకే రావాలి. దవ్వ దవ్వ వేద్దాము.
అబ్బా ముగ్గు ఎంత మంచిగా వచ్చింది, ఇప్పటికే గుండ్రంగా వచ్చింది. గిర్ర గిర్ర తిరిగి అందులో వాడాలి.
ఓ బుజ్జి, నువ్వెందుకు ఎత్తానవే?
రోజు నడవంతని వస్తుందని అంటావు, నడవంతనయ్యంగా నువ్వెందుకు ఎత్తానో నీకెందుకు ఎత్తానా?
అబ్బో, ఇదివరదాకా డౌట్ డౌట్ ఉండే ప్రైజులు ఇత్తాలా లేదా అని, ఇప్పుడు అర్థమైంది. ప్రైజులు ఇత్తాలంటే మంచిగా పెద్ద ముగ్గేసి 1,00,000 రూపాయలు దొబ్బుతా, ఇంకా చిన్న జిట్టి ముగ్గేసి ఆ 50,000 కూడా నేనే వచ్చేటట్టు చేసుకుంటా. ఇక లేట్ చేయొద్దు, టైం అయిపోతుంది మళ్ళా వెయ్యాలే.
ముసల్ది ఎంత ఏడ్చినా అది ఏడ్చి సచ్చినా నాకే వస్తుంది ఫస్ట్ ప్రైజు.
అరే ఈ గొర్రెని ఇక్కడనే కట్టేసిండు కదా, పొద్దుగాల నీళ్ళకు పోవయ్యా నీళ్ళు తీసుకురా ఇంట్లోకు అని అంటే నేను గొర్రెని మేపాలని నీళ్ళకెందుకు పోతానన్నాడు. ఇప్పుడేమో గొర్రెని మేపకుండా ఇక్కడనే కట్టేసి ముచ్చటకు మూతి చాపడానికి పోయినట్ట. ఏమైనా చింత చెట్టు కింద కూర్చునుడు, ముచ్చట్లు పెట్టుడు, ఇదే పని.
అయ్యో బుచ్చపాతి, నువ్వెంత మంచోనివిరా, జేబుల రూపాయి లేకపాయే వరి బిచ్చపాతి, నీ జేబుల రూపాయి లేకపాయే. అయ్యో బుచ్చపాతి, ఎంత గొప్పోనివిరా. ఈ పాట కూడా బరాబర్ అత్తలేదు.
ఓ బావా, గీడ కూర్చొని ఏం చేస్తాను? చింతకాడికి రాలే.
చింతకాడు రాలే అంటే రాలే, ఇవాళ చింత కింద కూర్చుంటే చల్లగా వస్తుంది గాడుపు, అందుకనే ఈడ ఎండలో కూర్చున్నా. ఏం చేయాలి? నిన్న గట్ల మోసం చేసేవేంద్రా, నన్ను పిలుస్తానన్ను అందరు కలిసిపోయి తాగిల్లా ఇక?
ఏడ తాగినాం బావా, తాగలే. పైసల కోసం తిరిగినాం కానీ పైసలు పుట్టలే. ఆడేమో ఉద్దరపోయి అంటాడు.
అవునా, నన్ను విడిచిపెట్టి తాగిలు కావచ్చు అని మస్తు భయమైంది. అబ్బా వీళ్ళు ఎట్లా తాగిలు, ఎట్లా ఏం గతి అని చెప్పి నేను మస్తు బాధపడ్డా. తాగలేదా? మీకు కూడా పైసలు పుట్టలేదా? అయితే నయమే పటు.
ఏడా నువ్వు లేకుంటే మేము తాగుతామా? అది తాగితే అరుగుతుందా మాకు? కడుపు నొచ్చుడేనా పొద్దున్న తెల్లని దాకా పొద్దున్న దాకా.
అంటే మీకు జిట్టు తాగుతుందని నాకు తాగిపోతానారా మీరు? అబ్బో రాజుగారు ఎటు వేయండు?
ఏమో బావ, నాకు గనవల్లే. వాడు ఏదో ముగ్గులు అన్నాడు, కథ అన్నాడు, ఏదో అన్నాడు. మన పొద్దున్న నుంచి అయితే నాకు గనవల్లే.
అవునా, ముగ్గులా? ముగ్గులేందిరో?
అవును బావా, ఇలా పండుగట కదా, వాడు ముగ్గులు వేయడానికని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయిండు.
అదేంది అంటే వాళ్ళ అమ్మమ్మ ముగ్గులేమన్నదట్నా?
కాదు బావా, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ముగ్గేసి గెలిస్తే 1,00,000 రూపాయలు ప్రైజ్ ఇస్తారట.
అవునా? అరే సంక్రాంతి పండుగకి ముగ్గెత్తే పైసలు వస్తాయి కాదురా, మరి ఫస్ట్ ప్రైజ్ వస్తాయి, 1,00,000 రూపాయలు వస్తాయి. పోయిన సంవత్సరం మనూరులో కూడా ఇచ్చిల్లు కాదురా. పనాడు మనం కూడా వేద్దాంపా.
ఏ ఆగాగు, అది ఆడోళ్ళకేనట, మొగోళ్ళకి కాదట.
ఏ నీకు తెలివి లేదేమరా, మనం ముగ్గులు వేస్తాం, ముగ్గులు వేసి నువ్వేమో చెల్లెని, నువ్వు వేసిన ముగ్గు ముందర చెల్లెని ఉంచు, ఇక మా భార్య ముగ్గేసిందని చూపెట్టాలి. నేను కూడా ఇక వర్షిని ఉంచుతా, మీ అక్కను ఉంచుతా, ఏమున్నది ఆడు ఉంచిన వాళ్ళే ఇక వాళ్ళు వస్తారు, ప్రైజులు దబా దాబిస్తారు, వీళ్ళ చేతులు ఎచ్చుతారే మనం గుంజు వేసుకుంటే అయిపోయా. ఫస్ట్ ప్రైజ్ నాకు, సెకండ్ ప్రైజ్ నీకు, నీకు 50,000 నాకు లక్ష ఇట్లాగు. పెద్దోని కాదురా, బావని కదా, నాకు 1,00,000 రూపాయలు రాని.
అట్లనే ఆలోచించిన బావా నేను కూడా. కాకపోతే మీ చెల్లె ఆల్రెడీ ముగ్గెత్తాను, దానికి పైసలు కావాలన్నట.
అవునా, అయితే నువ్వు తుస్తు అన్నట్టే. ఇక మా వర్షినికైతే ముగ్గేసుడు రాదు, నన్నే ఏమంటది, నేను పోయి వేస్తా కదా పైసలు కావాలంటే దానికి ఒక 1000 రూపాయలు చేతిలో పెడితే అది సపరేట్గా సప్పాలు కొట్టుకుంటూ ఉంటుంది. ఇక నేను ముగ్గేస్తా, అది నిలబడుతుంది, అయిపోతుంది. ఇక ఏమనుకోకరా బామ్మర్ది, మనకి ఇక్కడ విడిపోతాను. ఇక నీకు ముగ్గు రాదు కదా, ఇక నీకు ఇక పో సపరేట్గా పోయి, ఇక నువ్వు ఇక నీకు నాకు సోపతి లేదు పో.
అయ్యో బావ గట్లనే పడుతుంది, నెట్టేసుకుంటేనే పోతాను 1,00,000 రూపాయల గురించి.
నెట్టేయకపోతే 1,00,000 రూపాయలు రా, 1,00,000 రూపాయలు. అబ్బాయి ఎన్ని రోజులు తాగొచ్చు, రోజు రోజు తాగుతా మళ్ళీ. ఇప్పుడు పైసలు అచ్చుతానే సంవత్సరం దాకా రోజు తాగచ్చు, ఇక వాడికి బట్టి తాగుతా.
పో పో, ఈయన 1,00,000 రూపాయలు గెలుస్తాడా? సరే మంచిది మంచిది.
ఈ నల్ల పాడబడ అలుకు చల్లేటప్పుడు ఏమో రానే రాదు, గీ అంబటాలకు నల్ల వస్తుంది, అది కూడా సన్నం ఎదివార పట్టనో ఏమో. అగో బుజ్జి, గా ముసుగేసుకొని ఆకిట్లా ఏం చేస్తానో? గీ అంబటాల ముగ్గెత్తానవా?
కనబడతలేదా? పండుగ పూట మా ఇంటి ముంగట మంచిగా కనబడాలని ముగ్గెత్తానా.
ఓహో ముగ్గెత్తానవా, గదే ఎప్పుడు బయటికి రావు కదా, మెరుపు తీగ వచ్చినవా అమ్మా వచ్చినా అన్నట్టు ఇట్లా వస్తావు అట్లా పోతావు, ఎండకు బయటికి కనబడవు కదా, అందుకనే నేను ఎవరో అనుకుంటానా. ముగ్గు బల పెద్దగానే ఎత్తాను, మనసు పుట్టింది నీకు ముగ్గే అన్నని బాగానే.
ఆ గదే మనసు పుట్టినప్పుడు వేయాలనే ఎత్తానా. ఓ గడగా ముసలమ్మ ఎత్తలేదా?
ముసలమ్మ హా గిదేంది? ఓ అత్తమ్మ, నువ్వు నడుతూనే కాలు ఇరిగిపోతానే, కూర్చుంటేనే నడుము పోతాను అనేదానివి నువ్వు ముగ్గెత్తానవా? నీ చిత్రమే.
ఏం చేస్తామే, చేస్తానా గాని ఆగు, 1,00,000 రూపాయలు అయితే రాని మా ఇంటికాడ ఓ 10,000 పెట్టి కళ్యామాకు చెట్టు పెట్టుకోవాలి. ఇది మొన్న కళ్యామాకి వీళ్ళ ఇంటికి పోతే పొట్టు పొట్టు తిట్టింది.
ఏమో గులుగుతావు అత్తమ్మ, ముసలిదానికి దసరా రైకన్నట్టు గింత శితారం వర్తానమైంది ముగ్గు, కూర్చోవడానికే లేవడానికే శాత కాలేదు, ఇప్పుడు ముగ్గు అయితే బాగానే ఎత్తాను.
దీనికి 1,00,000 రూపాయల ముచ్చట తెలియనట్టున్నది, లేకపోతే ఇది కూడా ముగ్గేసి కావచ్చు. చెప్పద్దు చెప్పద్దు.
ఆగో నీకు నువ్వే గుయ్యి గుయ్యి అని గులుగుతావు ఏందత్తమ్మ? వేసుకోతి. ఓ బుజ్జి, నువ్వన్న చెప్పు, గింత నడి నట్టెండలా గీ ముగ్గులు ఎందుకు ఎత్తాన్రు? నువ్వు అలుకుతనే చెయ్యవు, శుక్రవారం సోమవారం ఏదేమైనా ఇంత మంచిగా గోలించుకొని తినుడే ఎరక నీకు. అలుకు కూడా చల్లవు, నేనే చల్లుతా ఇంటి ముంగట ఉన్నదాన్ని. సరేలే పోనీలే పాపం అని మీ ఇంటి ముంగట కూడా నేనే ఇన్ని నీళ్ళు చల్లుతా. అట్లాంటిది ఎన్నడలేంది మంచిగా శుభ్రం చేసి ముగ్గెత్తాను, ఏంది కథ?
ఏంది వదినే, మా ఇంటి ముంగట నువ్వు ఊడ్చి చల్లుతావా? నీ ఇంటి ముంగట చల్లకనే అగోదుడుగా అంతా గడ్డి మొలిచింది, ముందుగా పోయి గడ్డి వీక్కోపో.
ఏ లేదు, పచ్చదనం పరిశుభ్రత అని అంతటా పచ్చగానే ఉండాలని చెప్పిండు డాక్టర్. అందుకనే రోజు లేసుడు ఎందుకు, అలుకు చల్లుడు ఎందుకు, నీళ్ళు చల్లుడు ఎందుకు, ఆ నీళ్ళు పట్టుడు ఎందుకు, అదంతా తతంగం ఎందుకు, మంచిగా పచ్చ గడ్డి మొలిస్తే పచ్చదనం మంచి ఆక్సిజన్ వస్తుందని అట్లా పెంచుతానా.
మరి మా ఇంటి ముంగట అలుకు తల్లినా అంటావు, మా ఇంటి ముంగట కూడా గట్టినే పచ్చదగా పరిశుభ్రంగా ఉండాలని ఈడ్చి పెడితే నువ్వు ఊడ్చి చల్లి అంతా ఖరాబ్ చేస్తాను.
ఏమో కానీ మంచితనానికి రోజులు లేవు. ఈయన ఎటు పోయిండో, ఆ గొర్రెకి నీళ్ళు పోసులు లేదు. ఇప్పుడు ఆ కుండతోని మోసి నీళ్ళు పెట్టన్నా. ఎటు పోయిండో, ఏ ఊర్లో వెళ్తాండో, ఏడ ముచ్చట్లు పెడతాండో. ఇంటి మీద సోయి లేదు, పని మీద సోయి లేదు. అయ్యో నల్ల బంద్ అయిందా? ఓసిని నా ముచ్చట పాడవడ ముచ్చట పెట్టుకుంటుంటే నీళ్ళు లేవు ఇప్పుడు.
అబ్బా, ఇది ముగ్గు మంచిగానే ఎత్తాంది. ఇగో ఈసారి ప్రైజ్ గెలిస్తే సిరిసాగం మనకు.
నేనెందుకు ఇత్తా? నిన్న నువ్వు ఇంటి ముంగట ముగ్గులకు కలర్లు వేయాలి, ఒక 100 రూపాయలు ఏమంటే ఇచ్చినావా? నా దగ్గర లేవు పోనన్నావు. నేను తెల్లారంగా లేచి ఫ్రీ బస్సుకు మా అవ్వగారింటికి పోయి ఒక 200 అడుక్కొని 100 రూపాయల కలర్లు తీసుకొచ్చి వేసుకుంటానా?
అవునా, ఇంకా 100 రూపాయలు ఇవ్వే. తే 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 తే.
నీ ఆ పచ్చన పాడగా నీకు ఇంకా 100 రూపాయలు కూడా ఇవ్వాలనా? 200 అడుక్కొని రాగా బస్ స్టాండ్ కాడ బజ్జీల వాసన కమ్మగా వస్తుందని 2 ప్లేట్లు తీసుకొని తిన్నా. ప్లేటుకు 30 రూపాయలట. 2 ప్లేట్లు తిన్నా, నీకని 2 ప్లేట్లు తీసుకున్నా. కమ్మగా వాసన వచ్చే వరకు ఆయనతో నేనే తిన్నా. ఇంకా వానికే 20 రూపాయలు ఇవ్వాలంట. మళ్ళీ ఎప్పుడైనా పోయేటప్పుడు ఈ 20 రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తా.
అవునా, 120 రూపాయలు తిన్నావా? ఓ సిని, ఇలా 1,00,000 రూపాయలు వస్తే ఏం చేస్తావే మరి?
ఇవాళ రేపు పైసలకు విలువ ఉన్నదా? నువ్వు ఇంకో 1,00,000 రూపాయలు ఇచ్చినావనుకో 2 తులాల బంగారం కొనుక్కుంటా నేను.
ఆగో, అసలుకే వేసర్లే అంటే 1,00,000 రూపాయలు నా దగ్గరనే వేసరు పెడతానవా?
ఖచ్చితంగా ఇవ్వాలి.
నువ్వు గెలిచినప్పుడు చూద్దాం కంతి. ఇక ఓ అక్క,
ఆ ఏందిరా తమ్మి, ఏంది మీ బావ కనబడి డారా?
ఆ బావ గురించి ఒక విషయం చెప్పాలక్క. ఇట్రా అక్క, ఇట్రా.
ఏంటిది, ఎప్పటికీ నా ఇంటికాడ ఉన్నప్పుడు నాకు డౌట్ వస్తుంది. ఏందిరో ఏందిరో?
నేను ఏదో చెప్దామని అనుకుంటే ఏదో అంటుంది. చెప్పచ్చు అక్క.
ఏంటిదిరా, ఎవతది?
అదే అదే అక్క, అదే.
ఓ దేవుడో రాముడో, ఇదివరకు ఒక్కొక్క చీర పట్టుకొని పోయిండు, దానికి ఇవ్వడానికి కావచ్చు. అది కొత్త చీర, నేను ఒక్కసారి కూడా కట్టలే. ఓ దేవుడో,
అక్క, నువ్వు ఇప్పుడు చీర కోసం ఎడతానవా బావ కోసం ఎడతానవా?
బావేమున్నదిరా, పోయినాడు మళ్ళీ వస్తాడు. కానీ నా చీర దొరుకుతుందారా తమ్ముడు? కొత్త చీర, పట్టు చీర ఒక్కసారి కూడా కట్టుకోలే నేను.
అవునా, మరి బావను ముగ్గయ్య నీకు అక్క?
ముగ్గేంటిదిరా, ముగ్గేసి ముగ్గులకు దింపుతాడా?
అవునక్క, ఆ విషయం చెప్దామని అక్కడికి వెళ్ళి ఉరుక్కుంటా వచ్చిన. ముగ్గేసి 1,00,000 రూపాయలు వస్తే దానికి ఇత్తడు కావచ్చు.
1,00,000 రూపాయలు ఏంది, ముగ్గేంది, నాకు అర్థం కాలే.
ఇగో ముగ్గేస్తే ఫస్ట్ ప్రైజు 1,00,000 రూపాయలట, సెకండ్ ప్రైజు 50,000 రూపాయలట. అందరు అనుకుంటా అంటే ఇన్నక్క నేను.
అవునా, అందుకనే మీ భార్యను ముసలి ముగ్గేస్తారా? నేను పోయి అడిగినా చెప్తలేరు వాళ్ళు, నోట్లో మాట లేనట్టే అది ఇదని దాటేసిర్రు.
అవునక్క అవును, నేను అన్ని నిజాలు చెప్తా కాబట్టి వచ్చి చెప్తానా.
అవునా, సరే తమ్ముడు నువ్వైతే పో. చూడు ఇంట్లో ఎట్లున్నది, అంత చిత్తడి చిత్తడి, ఎక్కడ అక్కడనే ఉన్నది. ఈయనకేమన్నా ఇగ్రం ఉన్నదా? చీర పట్టుకొని పోతా అంటే నేను అడిగిన ఎటు ఆ చీర ఎక్కడికి అని అంటే ఏం లేదు ఏం లేదు అనుకుంటే దాటేసుకుంటూ పోతాడు. అయ్యో ఎట్లిప్పుడు నేను ఏం చేయాలి?
అమ్మయ్యా, ఈ 1,00,000 రూపాయలు రాకుండా మా అక్క చూసుకుంటది. 1,00,000 రూపాయలు వస్తాయని ఆగనాగకపోవు.
ఈ ఎండ పాడబడ ఎండ గింతగానం కొడుతుంది ఇవాళనే. ఈ నడుము బాగా నొత్తాంది, 3 వంకలు తిరిగింది ఇప్పటికే.
ఒకటేసి పువ్వేసి సన్నమామ బొక్క జములాయ సందమామ, రెండేసి పువ్వేసి సందమామ రెండు జములాయ సందమామ, ఇక ఇంకేసి వంకేసి సందమామ ఇంకా జములాయ సందమామ. అబ్బో
అగో యువత వచ్చి సప్పుడేక ముగ్గెత్తాంది అనుకుంటే మళ్ళా పాటలు మొదలుపెట్టింది. అగో ఎక్కడ చూసినట్లేదు, ఏ వాడినే నీది? ఏమో నా దగ్గరికి వచ్చి ముగ్గెత్తాను, నీ గొంతు ఎక్కడ ఇన్నట్లేదు.
మాది అవతలవాడ, ఈ యువతలవాడ కచ్చి ముగ్గేస్తాను, అవతల వాడలు ఎక్కువ మంది అయ్యని యువతలకు పంపించారు మమ్మల్ని.
అవునా, అవతల వాడలా నాకు అందరు తెలుసు. ఎవల కోడలు నువ్వు?
నేను కోడల్ని కాదు, నాకు ఇంకా పెళ్ళి కాలే.
అబ్బని బాంచనే, నీకు ఇంకా పెళ్ళి కాలేదా?
కాలే. ఇగో మా వాడలో నిన్ను 10-20 సార్లు చూసిన, నువ్వు నాకు తెలుసు.
అబ్బా నేను తెలుసా? నేనేనా? నేనేనా?
నువ్వే. ఆ కర్రమొక్క వేసుకొని మస్తు నవ్వుతావు నువ్వు, మంచిగా అనిపిస్తుంది.
అగో చూసినావానే, నువ్వు ఎప్పుడైనా అన్నావా నన్ను నేను నవ్వు మంచుకున్నదని?
ఏంటిది నీ నవ్వు మంచిగుంటుందా? నువ్వు నవ్వుతే నాకే వాంతికి వచ్చినట్టు అనిపిస్తుంది. ఓ ఆంటీ ఎవరు నువ్వు? గిడి తిరుగు ఒకసారి, గిడి చూడు, నాకు ఆ వాడలు అందరు తెలుసు, ఇటు తిరుగు ఒకసారి.
అరే పెళ్ళి కాలేదట అంటే ఆంటీ అంటానేందే?
అవును, నాకు ఇంకా పెళ్ళి కాలే, నేను స్టిల్ బ్యాచిలర్.
నాకన్నా 2 ఇంచులు దొడ్డే ఉన్నావు, నీకు ఇంకా పెళ్లి కాలేదా? మీ బాప పేరేం పేరు పిల్ల?
మా బాపేరా? ఏం చెప్పాలరు, బిచ్చపతి వాళ్ళ బాపు.
బిచ్చపతి వాళ్ళ బాప. అంటే ఇక్కడ ఉన్న బిచ్చపతి నీకు అన్నగా ఉన్నా?
ఒక రకంగా కావాలి.
ఓషిని పాడవాడా, పెద్ద కథే మీ బాపుది. అయితే ఏ వాడ మీది?
మాది అవతల వాడ. అవతల వాడ.
అవతల శేఖరయ్య వాళ్ళు ఉంటారు. ఎక్కడ మీది?
ఆవాడ కాదు, అవతల అవతల వాడు. ఇంకా
సుధాకర్ వాళ్ళ వాడ. ఆ వాడంతా నాకు తెలుసు. మీది ఎక్కడ ఇల్లు అక్కడ?
ఈ ముసలిదానికి వాడలు అన్నీ తెలుసా?
ఆ వాడ కాదు, దాని అవతల వాడ.
ఆడ లింగబాంబ మా అక్కే. ఆ వాడలు ఎక్కడ మీది?
ఇగో ఓ అమ్మ, ఆమెను ఎక్కువ ఇబ్బంది పెట్టకు ముగ్గేసుకొని.
అబ్బా మంచోడు రాయేశం, చాలా మంచోడు.
అబ్బా నా పేరు కూడా తెలుసా? ఓ దేవుడా రాములా.
ఇగో ఇదివరకు గిట్లాంటి కథలు చేసే ఇల్లు అమ్మినావు, ఇప్పుడు ఇంత భూమి జాగా కూడా అమ్ముతావా ఏంది? నా ముంగంటే శంగలిస్తాను.
ఏ నీకేం తెలియదు, సపడవకవే భూమిజా పోతేందే.
ఈ ముగ్గుల పోటీలు చేయబట్టి మనకు విడాకులు అయ్యేటట్టే ఉన్నాయి కానీ.
కానీ ఇగో ముగ్గాసరైతే నీకు పైసలు చేసామని తీసుకుందాం.
అబ్బో నాకే కావాలి, ఖర్చులు బాగున్నాయి.
నీకేం ఖర్చు? ఖర్చులన్నీ నేను చూసుకోనా?
ఇగో గా ఇంట్లో బియ్యమే లేవు, పట్టుకరాపో, ఆడికి పోయి కూర్చొని ముచ్చట పెట్టుకుంటా నేను చూసుకోను అంటానవా?
ఏ నువ్వు బావ నీకేం తెలియదు. ఏ నేను అన్నీ చూసుకుంటాను, నీకు ఆసరైతే అన్నీ చూసుకుంటా నేను.
ఇగో ఇల్లు కిరాయి కట్టలే, నిన్న వాళ్ళు వచ్చి బోళ్ళన్నీ బయటైతే మళ్ళీ తీసుకుపోయి లోపల పెట్టుకున్నా, కాదు కడుతుందా నేను చూసుకుంటానంటా, నేను చూసుకుంటానని.
అవును నాకు కూడా తెలుసు చెల్లె, ఆ చింత చెట్టు కింద పట్టు పట్టు తిట్టాక నేను బాగా చూసిన.
నీకెట్లా తెలుసు నా ముచ్చట్లు?
ఏమో చెల్లె అని వరుసలు కలుపుతాను. ఎవరు నువ్వు, ఎక్కడ దానివి? ఇటు చూడు ఒకసారి.
గావాడా గావాడా గావాడా.
కావాడగాని ఎవరు నువ్వు? నువ్వు నడువు ఇక్కడ నుంచి వెళ్ళి, నువ్వు నడువు, నిన్ను దంచనా?
అయ్యా చెల్లె,
అయ్యా
అయ్యో బావ నువ్వా? బావని నాకు తెలిసే, ఉట్టిగానే పరస్కం ఆడతానా?
నువ్వెంత పరాశకం ఆడుతావో నాకు తెలుసురా. అబ్బో పొల్లు అనుకున్నాడు వీడు, మళ్ళీ పరాశకం అంటాడు.
ఆయన సంగతి నాకు మాకు తెలుసు కానీ ఏందన్న గీ చీరేంది, గీ ముగ్గేంది, గీ కట్టు కట్టుకొని గిడ కూర్చున్నాడు ఏంది ఆలోచనల మధ్యలో?
ఏం చేయాలా చెల్లె, 1,00,000 రూపాయల ఆశకు 1,00,000 రూపాయల ఆశకి ఇట్లా కూర్చున్నా వలసి వచ్చింది. గోస పాడోడ గోస.
అయ్యో నువ్వా ఆడపిల్లగా బిచ్చపతి, మీ అయ్యన్ నేనేమో అనుకున్నా కాదురా, చిన్నీళ్ళు కట్టిండు ఎక్కడన్నా నాన్నని అపార్థం చేసుకున్నా కాదురా. షీ గిట్లుంటదారా కథ? గీ ఆడోళ్ళ లెక్క చీరలు కట్టుకొని ముగ్గేయడానికి వస్తారా? షీ పాడుగాను.
అట్లా కాచిటావా మా భార్య ముగ్గే రాదు కదా, ఇక అందరూ 1,00,000 రూపాయలు 50,000 అట్లా అత్తనే అనమంటే ముగ్గేస్తే మరి మా భార్యకేమో ఏ రాదా. ఇక నేను వచ్చి 4 సుక్కలు పెడితే ఓ 50 లక్షలు నయమే అని చెప్పి నేను వచ్చినా కాచిన్నావా, ఏం చేయాలి గట్లా. ఇక ఆ తిప్పలకు మరి ఇక ఆడోళ్ళు అయితేనే ఇస్తారట ప్రైజు, మొగళ్ళకేమో ఇయ్యరట. అందుకనే ఇగో చీర పట్టుకొని ఇక అరిగోసపడి ఇటువంటి పట్టుకొని వచ్చిన. మాకు ఖర్చులకు చీరలకు వెళ్తాయి అని గట్లా.
బావ ఈ విగ్ ఎక్కడ కొన్నావు బావ? మంచిగున్నది, చాలా ముద్దుగున్నది చూడ్డానికి. నీ మంచిగున్నానా బావ?
మంచిగానే ఉన్నదిరా, నీకోసమే కొన్నా కర్రీ మోతలే, అది వేసుకొని అటు ఇటు తిరుగుతావని. అప్పుడప్పుడు గుండు చేపించుకుంటున్నావు కదా, అది వేసుకొని తిరుగు మంచిగానే ఉంటుంది.
అయితమే కానీ ఈ చీర కట్టుకునే ఏంది బావా 1,00,000 రూపాయల కోసం? అవ్వా నవ్వుతారు వాడన్నా చూస్తే.
ఇక నవ్వేటోళ్ళు ఎట్లయినా నవ్వుతారు బట్ రాదురా, ఓ 1,00,000 రూపాయలు వస్తే నయం ఉంటుందా అని చూసినా. ఏం చేయాలి, 50,000 వస్తాయో మరి.
ఏడత్తాయి బావా, ఆడోళ్ళు ముగ్గెత్తనే అత్తాయి అట, మొగోళ్ళు ముగ్గెత్తే రావు. లేకపోతే నేను అయిపోతున్నా.
అందుకనే నేను చీర కట్టుకొని అత్తి. ఎట్లా మరి మా వర్షి నన్ను ఇక్కడ వచ్చి నిలబెడమనన్నా.
ఓ వర్షి, ఒకసారి వస్తావానే? ఈ ముగ్గుడికి వచ్చి నిలబడి మనకు 50,000 రూపాయలు వస్తాయి.
నేను అన్ని చూస్తాను ఇక్కడ నుంచి. నీ కథ ఏందో, నీ లక్షణం ఏందో, నా చీర సంగతి ఏందో, పైసలు గెలిచి ఎవరికి ఇవ్వాలనుకుంటానమో నాకు అన్నెరికే.
నాకైతే ఎక్కడిదే, నేను మన కోసమే ఏ పడితే ఇంట్లోకి పైసలు లేవు, మరి ఎట్లా కట్టి ఎట్లా చేయాలి, మరి కళ్ళు కాడ పైసలు కట్టేది ఉన్నది, నువ్వు అడిగితే ఇత్తలేవా, కూలికి పోయిన డబ్బులు అన్నీ దగ్గర పెట్టుకోవాడితివి. అందుకని ముగ్గు వేసినా 1 లక్ష రూపాయలు వస్తాయి, 50,000 వస్తాయి అని నేను చూసినా, ఇప్పుడేమో గిట్లనే పడుతుంది. ఏమైందే నీకు?
అబ్బా, నువ్వు ఇంట్లోకి ఇద్దామనుకున్నావా? పట్టుకపోయిన చీర ఎవరి చేతిలో పెడదాం అనుకున్నావా? వచ్చిన పైసలు ఏం చేద్దాం అనుకున్నావు?
అరే నేనెవరికి ఇయ్యాలనుకుంటానే, నీకే ఇయ్యాలనుకుంటా. ఈ చీర కట్టుకొని పోయాడు ముగ్గేస్తే ఓ 1,00,000 రూపాయలు వస్తే నీకే నగలు నాణ్యాలు అన్ని కొనియాలనుకున్నా. గట్లా నాకెందుకే, నాకేమన్నా సోక వేసుకొని తిరుగుతున్నా, లేకుంటే ఇంకేం సోకు?
ఇంకోం సోకు కాదు, మరి నేను చీర పట్టుకొని పోంగా ఎందుకు పట్టుకపోతాను, ఏంది కదా కదా అంటే ఏ మళ్ళీ మళ్ళీ అనుకుంటా పోతున్నావు కదా, చీర ఎవరికో ఇద్దామనే పట్టుకపోయినావు నువ్వు.
కాదే, ఈ 1,00,000 రూపాయల ముచ్చట అందరూ చెప్తావు కావచ్చు అనుకో, నీకు చెప్పలే గట్లా.
లేదు, పైసలు గెలిచి ఈ ఇంటికి కాదు ఇంకో ఇంటికి పెడదామని చూసినావు. నాకు తమ్ముడు అన్ని చెప్పిండు, నాకు ఎరికే నన్ను నాగా చేద్దామని చూస్తాను.
ఏ తమ్ముడు చెప్పిండు? ఏ ఇంటికి? ఇది ఏ ఇంటికి? అయ్యో ఆగాగు, ఏ ఇంటికే?
నీకు చిన్నిల్లు నాకు తెలుసు
ఇది ఏమన్నా పెద్దిల్లా? తూర్తుపారా ఎక్కడ ఎక్కడ కొడతావో తెలుస్తుంది, వాన ఎక్కడ కొడతావో తెలియదు. ఎండ కొడితే అంత ఎలుగులు పడతాయి, లోపలికి ఎలుగులు పడతాయి. ఇంకా నేను చిన్నిల్లు కడతానా?
గదే. వానత్తే లొడలొడా ఎండత్తే గలగల అన్నట్టే ఉన్నది మన బతుకు. లోన లొటారం పైన పటారం. ఇట్లాంటిది నువ్వేమో గన్ని కత్తలు పడబడితేవి, ఇంట్లో ఉండనే ఉండవైతివి. అక్కడ చూడు, ఆ గొర్రెకి నేనే నీళ్ళు పెట్టినా చూడు, అది ఎట్లున్నదో. దాన్ని ఎందుకు తీసుకొచ్చినట్టు, దాన్ని ఎందుకు చంపుతాను, నన్ను ఎందుకు చంపుతాను, ఇట్లా ఎందుకు చేస్తాను? ఇంట్లోకి వెళ్ళి ఎన్ని చీరలు మాయమైనాయో నేను ఇంకా చూసుకోనే లేదు.
అరే రామా, నేనేమి,
నా సందుపట్ల పట్టు చీరలన్నీ మాయమవుతాయి. నువ్వు పైసలు కూడా ఎవరికో పెడదామని నువ్వు ఆ ముగ్గులు గిగ్గులు వేసినావు. నువ్వు వెళ్ళడం నేస్తావా? అలికే జల్లమైతే ముగ్గే పడుతావు. ఇప్పుడు నేనేం చేయాలి?
అరే నీకోసమే నేను చెప్పకుండా, ఇగో నేను గిట్ల చెప్పకుండా తెచ్చి నీకే ఇద్దాం అనుకున్నా ఒక నగ కొనుకొచ్చి గట్లా.
ఇప్పుడు ఆ తమ్ముడు చెప్పబట్టే ఇంత తెలిసింది, లేకపోతే ఇట్లా ఎన్నిసార్లు గెలిచినావు గెలిచినా అని ఎటు పెడతాను.
ఏ తమ్ముడు? అరే ఏ తమ్ముడు? ఏ తమ్ముడు చెప్పిండు? నేను ఎప్పుడు గెలిచింది? ఏ తమ్ముడు చెప్పిండు?
నాకు రాజేష్ తమ్ముడు అన్ని చెప్పిండు.
వీడా? ఓరి వారి, ఏం చెప్పి ఇట్రారా ఇట్రా.
ఏంటిది బావ ఏంటిది? చీర కడితే నిజంగానే అమ్మాయి అనుకున్నా.
ఛీ, నీకు ఇంకా బుద్ధి రాలేదా? అన్నయ్య పొట్టు పొట్టు అన్ని పంపిర్రి. ఆడ ఏం లొల్లి పెట్టినావు మళ్ళా?
నేనేం లొల్లి పెట్టినే, నేను అమాయకుణ్ణి.
అమాయకుడే, అమాయకుడనే చీర కట్టిన వల్ల నాయకుడి పడ్డావురా. ఇంకా అమాయకుడే పెళ్లి కాలేదు అన్న వాళ్ళే ఓ రయ్యి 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 ఎవరికి కత్తివి కాదురా. ఇంకా నేను అమాయకుడే నేనేమన్నా అంటానవా? నడు ఇక్కడ ఏం చేసావు? ఏ లొల్లి పుట్టించినావు మాకు? మాకేం లొల్లి, మాకేం పెంట?
ఏం లేదు బావా, ఏం లేదు, పైసలు ఎత్తను ఆగవని ఓ రెండు ముచ్చట్లు చెప్పినా బావా, గంతే.
పోసిన పనివాడ తమ్ముడు, ఏంద్రా ఇది? మా ఇద్దరి మధ్య లొల్లు పుట్టిద్దాం అనుకున్నావా, ఇలాగం చేద్దాం అనుకున్నావా? గట్ల చెప్తావా?
వీని నమ్మి నువ్వు నన్ను అంటానావే? నేను చీర ఎవరికి ఇస్తేనే నీకోసం కొంట కాదు, ఏదనుకుంటే నీకోసం కొంట.
నువ్వు ఎప్పుడు ఉన్నావు నా కోసము? నేను మా అమ్మగారు ఇచ్చిన పైసలతోనే కొనుక్కుంటానా?
అంటే కాదే, ఎప్పుడైనా కొంటే నీకోసమే కొంటా. నాకు ఈ పెద్ద ఇల్లే లేదు, నువ్వు చిల్లీలు నిలబడుతుంది. నాకు ఇల్లే లేకపోయా ఇది గలగలలోనే ఉంటే చిల్లీలు కట్టినామంటే అయ్యో కడితే మంచిగున్నాను లోపల అనిపించబట్టే.
చూడు గట్లా అనిపిస్తుంది చూడు, నీకు మనసులో కూడా ఉన్నది.
అయ్యో
మనసులు ఉంటే ఎప్పటికైనా చేస్తారు.
అయ్యో నేను తుత్తు ఉట్టినే అన్న, ఉట్టినే అన్న, పో పో ఏడవకు ఓరి వారి. ఇంకోసారి మా ఇంట్లో లొల్లు పుట్టి ఎక్కడ వీని మాట వినాక వీని మాట వినాక, అందుకని మంచి తాగుతున్నానే వీనే తాగుతున్నాను.
ఇగో నీ మనసు మంచిదైతే ఎంతమంది చెప్పినా నేను నమ్మకపోవు. నువ్వు గిట్లా అంటాను అనే. నువ్వు ఏమైనా ఇంట్లోకి బయటకు పోతావు, ఏమైనా ఇంట్లోకి బయటకు పోతావు. నువ్వు పని చూసుకోవా, చేను చూసుకోవా? ఇంకా గొర్రె గట్టనే ఉంటుందా? నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
కాదే ఎందుకు పోయినంటే ఎవడైనా ఇక్కడంతా తాగిపిస్తాడని అట్లా తాగిపిస్తే కొంచెం
తాగు తాగితే ఏమొస్తుంది? ఏమైనా పోసుడే పోసుడు పోసుడే పోసుడు ఎట్లా అరుగుతుంది నీకు పని చేయకుండా?
ఇగో ఈ కుండకి ఆ కుండలు తోడైతేనే మంచిగా ఉంటుంది. గట్లా
ఎందుకు మంచిగా ఉంటుంది? ఏం రందు ఉన్నదని ఏం మనాది ఉన్నదని నువ్వు తాగడానికి? తాగుడు ఏం అవసరం? ఆరోగ్యం ఖరాబ్ చేసుకోక. ఒక్కొక్కరు తాగేసి వస్తారు పైసలు పెట్టుకొని కూడా ఆరోగ్యం దక్కలేదని. ఆరోగ్యం మంచిగా ఉన్నదని ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడానికి తాగుతానవా? తాగుడు పాడు తాగి అగ్గి బుట్ట.
తాగుడికి అగ్గి ఎట్లా పుడుతుంది? దీనికి ఏం తెలియదు పాటు. ఇగో అయితేనే కానీ ఇగో ఓ పని చేయట్రా, ఇగో అక్కడ నిలబడి రాదే దమన. ఇగో నేనే ముగ్గేసాను, అక్కడ నిలబడ్డాం అనుకో ఓ 50,000 అన్న వస్తాయి. ఇక ముగ్గులో ప్రైజులు తెచ్చుకుంటే తిరుగుతారట. 1,00,000 రూపాయలు మొదటి ప్రైజ్ 1,00,000 అట, రెండో ప్రైజు 50,000 అట. నువ్వు అక్కడి గట్టి కోరినావు అనుకో, ఇక ఇదే గంపనోరు పెట్టుకొని గట్టి కోరితే వాళ్ళు మనకే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిపోతారు. అర్థమైంది? నువ్వు అక్కడ నిలబడు, కాసేపు నిలబడి రాదే, ఏం కాదు. నిలబడితే మనకు పైసలు వస్తే ఇక నీకు 2,000 తీసుకుందు, నాకు మిగతా ఈ 1,00,000 రూపాయలలో 98,000 నాకు ఇత్తుతి కళ్ళకైతే గట్లా.
కాదు, నాకు ముగ్గులు రావని ఈ వాడ ఆ వాడ ఊరంతా తెలుసు కదా, మరి నేను వేసిన అంటే ఎవరన్నా నమ్ముతారా?
నామకొని నేనే వేసినా గట్టి కొర్రు, వాళ్ళ చిక్కలు చిక్కలు పట్టి అందరి కింద దొబ్బాయి. ఏమున్నదే
ఇగో నేను ఆ ముగ్గు ముంగడ నిలబడాలంటే నువ్వు నేను చెప్పిన పనులన్నీ చేయాలి.
చేస్తావా?
పొద్దుగా లేవాలి, నల్ల పట్టాలి, అలుకు చల్లాలి. ఇగో ఇప్పుడు వేసిన ముగ్గు కన్నా మంచి మంచి ముగ్గులు వేయాలి. నేనే వేసిన అనుకోని అందరు నన్నే మెచ్చుకోవాలి. ఆ గొర్రెను మేపాలి, దానికి నీళ్ళ పెట్టాలి, అన్నీ నువ్వే చూసుకోవాలి పనులన్నీ. అగో సప్పుడు చేస్తలేవు, నాకేం అక్కడని సప్పుడా లోపల పోతా. ఆ ముగ్గు దగ్గర నిలబడితేనే పైసలు వస్తాయి మరి.
అద్దద్దు, ముగ్గు దగ్గర నిలబడిపో, పైసలు అయితే రానిపో, పైసలు వచ్చినాక చెప్తా.
ఇగో ఇదంతా దుమ్ము దుమ్ము అయింది, ముందు ఊడు.
ఆ ఊరితో పో.
ఇగో ఈ చీర మంచి ఇస్త్రీ చెయ్యి, దీన్ని అక్కలు ముక్కలు గిట్లా చేస్తావా?
మరి
పట్టు చీర అది నువ్వు ఇప్పిస్తున్నావా ఏమన్నా? నీకు చీరల విలువ ఏం తెలుసు నీకు? మా అమ్మగారు ఇప్పించిన చీర అది, మంచి ఇస్త్రీ చేసి పెట్టు.
ఏ ఇస్త్రీ పెట్టేది తేవాలి.
అబ్బా మొత్తానికి 1,00,000 రూపాయల ముగ్గొట్టేసిన, 50,000 జిట్టి ముగ్గు కూడేసిన. వీళ్ళు ఎందుకు ఎత్తాలో పిచ్చోళ్ళు, ఎట్లాగూ నాకే వస్తుంది కదా 1,50,000. ఏమో వేసుకుంటే వేసుకొని, నేనైతే మంచిగా వేసిన. అచ్చినోడు చూసి దడుచుకోవాలి.
అయినా ఈ ముసలిది ఎందుకు ముగ్గెత్తందో పాడుబడి. వచ్చినోళ్ళు దాన్ని చూసి నీ వయసుకి ఇదేం వాక అని పక్క జరుపుతారు కావచ్చు. నాదైతే పెద్ద ముగ్గు, దీనికి 1,00,000 రూపాయలు ఇస్తారు, చుట్టుపక్కల వేసినందుకు 50,000 ఇస్తారు, ఎక్స్ట్రా 50,000 కూడా ఉంచుకో అమ్మా అని ఇచ్చిపోతారు కావచ్చు.
మా ఆయన వేసిన ముగ్గుకు ఎట్లాగో 1,00,000 రూపాయలు వస్తాయి. నేను పక్క పొంటి సుక్కలు పెట్టి 50,000 అడుక్కుంటా, ఎట్లయినా మాకే వస్తాయి పైసలు.
ఆగో సార్ లచ్చిల్లు లచ్చిల్లు, రాలి రాలి సారు. ఇగో ఇక్కడ 1,00,000 రూపాయలు ముగ్గేసిన, ఇక్కడ 50,000 జిచ్చి ముగ్గేసిన. రాలి రాలి, నా ముగ్గును చూసి చెప్పరా ప్రైజ్ ఇచ్చి పోల్లి.
ఏ ముసల్దానా ఏం మాట్లాడతానా చూడు, నేను వజ్రమసంటే ముగ్గేసిన, నాకే వస్తుంది ఫస్ట్ ప్రైజు. సారు మీరు ఈ గీత దాటద్దు, ఇదే చూడండి ఎంత మంచిగా వేసినా, మంచిగా వేసిండు. డూడు కాదు నేనేసిన. ఇక ఈ సుక్కలు ఇవన్నీ చూడండి, ఈ సుక్కలు ఇవన్నీ చూస్తే మీకే ప్రైజ్ చేయబోతుంది సారు. నా ముగ్గు దగ్గరనే ఆగుండి, మీరు అటు పోయేదే లేదు. నా ముగ్గు దాటి పోతే నా నోరు మంచిది కాదు, ముందే చెప్తానా.
అంటే దానోరేమో మంచిదానే, నా దగ్గర రాకపోతే మీరు ఈ ఊరు దాటరు సారు.
సారు గక్కడెక్కడో ఉన్న ముగ్గును చూసుడు కాదు, నా ముగ్గే ముందున్నది చూడుర్రు ఒకసారి, గిర్రని తిరుగుతారు.
నీ ముగ్గు చూసేదంటే ఐసికి దైసి ఈ ముగ్గు దగ్గరికి రావాలి, ఆ ముగ్గు దగ్గర పైన ఆ ముగ్గు దగ్గర పైన సారు అస్సలు మంచిగా ఉండాలి నేను చెప్తానా.
ఏందే ఏమనుకుంటున్నా ఏంది
ఏం నేను మాట్లాడతానవా? నీ ఆకిట్లను రోజు ముగ్గెత్తావా అని అసలు అలుగు చల్లుతావా?
నీకెందుకే అదంతా? మా ఆయన నిన్ను కంచుడు ఎందుకు చంపుతా ఎరికేనా నీకు?
వామ్మో నన్నే కొంచెం చంపుతావా? చిన్నదాన్ని పోనీలో పాపమని రోజు అత్తమ్మ నువ్వు చూస్తావు కదా, నీకు సాధనే కాదు.
చూసుడెక్కడిదే నీ ముగ్గు?
మీరు రోజు ఏమైనా ముగ్గెత్తారా? పైసా కోసం ముగ్గెత్తారు. నేను రోజు అలుకు చల్లి ముగ్గులేసి అన్ని వేసేది నేను.
గడ గడ్డి ఉన్నది చూసుకో, రోడ్ అంతా ఊడుసుడు కాదు, గడ్డి చూసుకో.
గడ్డ ఎవరు పట్టించుకుంటారు?
ఏ ముగ్గు ఎవరన్నా తెక్తారా అదే ముగ్గుని? అంత పిచ్చి పిచ్చి.
మీ ముగ్గురు నేను నాశనం చేయాలనుకుంటారు ఏమనుకుంటారు మీరు ఇంతకు?
నా ముగ్గు మీదనే వస్తుంది.
ఇంకో మమతా నేను చెప్తాను, అసలు మంచిగా ఉండే చెప్తానా. అగా అత్తమ్మ
నా ముగ్గు గిది ఖరాబ్ చేస్తుంది నా ముగ్గు. ఏంది?
మీరు
అవునా మాగుండి, అవునా మాగుండి,
అవునే.
ఇగో సారు, నేను వీళ్ళని గట్టిగా పట్టుకుంటా, నా ముగ్గు దగ్గరికి పోయి చూడిపోలు ఒకసారి.
ఏంటి చూసారు ఆ ముగ్గు దాటదు చెప్తానా?
ఏందే దాటకపోయేది? దాటకపోయేది?
మీకు ముగ్గు, మీకు ముగ్గే ముగ్గా.
ఏందే?
పక్కకి గుండి ఫస్ట్, పక్కకి గుండి.
అవునమ్మా మేము చెప్పేది ఆగురి ఆగురి.
చెప్పులి సారు.
కాదు సారు మీరు చెప్పండి, గంట సేపటి నుంచి మా ఆయన కష్టపడి, కాదు కాదు నేను కష్టపడి వేస్తూనే ఉన్న ముగ్గు నాకు ఫస్ట్ ప్రైజ్ రావన్నా వద్దా?
నేను ఇక్కడ ముందేసిన నాకు రావద్దా సారు చెప్పుల్ని?
నేను ముసల్దాన్ని శాత కాకుండా వచ్చి కలర్లన్నీ కొనుక్కొని డబ్బులు లేకున్నా
అంటే మా దగ్గర పైసలు మొత్తం ఊళ్ళో పడతానే అత్తమ్మ, చెట్టుకి వస్తానయ్యా, మాకేమైనా పైసలు వస్తాయా?
మా ఆయన
నేను మా అవ్వగారింటి కాడ తెచ్చుకున్నా, అది కూడా
సగం.
నేను కూడా మా ఆయన ఇవ్వకపోతే మా అమ్మగారింటికి పోయి తీసుకొచ్చుకున్న, పొద్దుగాల లేచిపోయి తీసుకొచ్చుకొని ఇప్పుడు
పోలా.
ఈ ప్రైజ్ ఇచ్చే వాళ్ళు ఇక్కడ దాకా వచ్చిండ్రా ఎవరైనా?
అంటే మీరు ప్రైజ్ ఇచ్చేటోళ్ళు కాదా సారు?
కాదు కాదమ్మా, మా భార్యను ముగ్గేస్తే ప్రైజ్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారని మేము తిరుగుతున్నాం.
అయ్యా అవునా, మీరే ప్రైజులు ఇచ్చేటోళ్ళు అనుకోని మేము బొల్లు బొల్లు కొట్టుకున్నాం.
అయ్యో నువ్వు కూడా
ఏమనుకోకు
వదినే.
ఏమనుకోకే, నీ జుట్టంతా ఖరాబ్ చేసిన.
అత్తమ్మ, నడుము బొక్కలు మంచిగానే ఉన్నాయా? పక్క పక్క ఉండేటోళ్ళం మొక్కలు మొక్కలు చూసుకునేటోళ్ళం మనం మనం మంచిగా ఉండాలి.
ఇక ఏం కత్తి మనిషికో దెబ్బ వేసుకున్నాను తీగని.
ఏమనుకోకు చిన్న, అమ్మా.
సరే, నేను చీర కొంగులు గిట్ల మంచిగా పెట్టుకో.
ఆ ప్రైజ్ ఇచ్చేళ్ళు ఆవాడకున్నట్టున్నారు, పోదాం పా. ప్రైజ్ రాకుంటే మనోళ్ళు కూడా ఇట్లనే తన్నుకుంటారు.
అదే నిజమే నిజమే నిజమే.
ఇక మనం వెళ్దాం పా, ఆవాడకి వెళ్దాం.
నేను అత్తయ్య అనుకున్నారా?
దానికి 1,00,000 రూపాయలు వస్తే నేను కూడా 50,000 తీసుకుందాం అనుకున్నా బావా, కానీ ఏం చేస్తాం, ఆశలు అడే ఆశలు అయిపోయా.
ఛీ.
ఇగో చిన్నమ్మ, ఎంత వచ్చినా ముగ్గురం పంచుకుందాం. 50,000 50,000 50,000.
అంతే అంతే.
సరే సరే తీ.
వర్షి ఇక్కడ ఎందుకు కూర్చున్నావే ఇంకా? నడు నడు.
ఏమైంది? ప్రైజ్ లో నువ్వు ఎంకలాడికి వచ్చినావా? ఏం దాకా వచ్చిండు? మన వాడికే ఫస్ట్ రమ్మనకపోయినావు.
ప్రైజులు ఎక్కడ ఏ ఓలేని కావాలి ఉట్టిగానే అనుకున్నారట. పోయిన సంవత్సరం ప్రైజులు ఇచ్చినట్టు ఈ సంవత్సరం ఇత్తలేరట, ఏమి ఇత్తలేరట. అందరికి అదే ముగ్గులు వేసుకొని ప్రైజులు ఇచ్చేటోడి కోసం తిరుగుతారు. ప్రైజులు ఇచ్చేటోడు లేడు, ఎవరు లేడు, ఎవ్వలే అని చెప్పలేదట. వీళ్ళే ఈ సంవత్సరం కూడా ప్రైజులు ఇస్తారు అనుకోని మొత్తం ముగ్గులు సీతారం పరిచేళ్ళు.
సంక్రాంతి వస్తే ఎవరు ముగ్గులు ఎత్తలేరని పోయిన సంవత్సరం ఈ ప్రైజ్ మనీ పెట్టిల్లట.
ఇట్లా ముగ్గులు ఎత్తే అందరికీ తెలుస్తుంది, మంచిగా ఇంటి ముందర ఎంత మంచిగా కనబడుతుంది అని చెప్పి ప్రతి సంవత్సరం వేసుకుంటారని పోయిన సంవత్సరం పైసలు పెట్టిల్లట. ఈ సంవత్సరం ఉట్టినే వేసుకుంటారు అన్నట్టుగా.
అయ్యో ప్రైజ్ మనీ లేదా? అట్టిగా 100 రూపాయలు వేస్ట్ అయ్యాయి. 100 రూపాయలు ఉన్నాయి, ఇంకిన్ని బజ్జీలు అన్న తింటున్నాను నేను.
నా నడువంత వంగ ముగ్గంత ఎత్తి ఆ దవాఖాన ఖర్చుకే కావాలి 5-6 వేలు.
అవునత్తమ్మ, ఊకే బాధపడతాం. గిట్లాంటి కథలు ఉంటాయని నేను గీ ముగ్గులు గిగ్గులు తతంగం ఏం పెట్టుకోను. మా ఆయన వేసిండు, అత్త 1,50,000 నేనే తీసుకుందాం అనుకున్నా.
నీ పనే మంచిగా ఉన్నది వదినే.
అవును.
అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండగ మనకు భోగ భాగ్యాలు, సిరి సంపదలు, అన్ని ఆనందాలే సమకూరాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు.
మేమేం చెప్పొద్దా?
ఇగో మేము ప్రైజ్ మనీ కోసం ముగ్గులేస్తే ఇగో ఇట్లా అయింది కథ. ప్రైజ్ మనీ లేదట లాస్ట్కు.
సరదా సరదాగా చేసిన వీడియో అనమాట. అంటే సడన్ గా అనుకోని కూడా చేసిన వీడియో.
మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇట్లనే ముందుకు తీసుకెళ్తా ఉంటాం విలేజ్ MKTVని. చిన్నగా మిమ్మల్ని నవ్వించే ప్రయత్నము. అందరికీ thank you,
thank you, thank you very much. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. నెక్స్ట్ వస్తున్న పండుగ ఏంటి తర్వాత?
తర్వాత ఉగాది వస్తుంది.
ఉగాది పండుగ శుభాకాంక్షలు, దాని తర్వాత పండుగ శుభాకాంక్షలు, అన్ని పండుగల శుభాకాంక్షలు.
మా ఆయన పనిలో పని సంవత్సరం మొత్తానికి ఒకటేసారి శుభాకాంక్షలు చెప్తాను.
ఎందుకంటే ఇట్లా మళ్ళీ మళ్ళీ చెప్పాం కదా ప్రతి స్కిట్లో ఇట్లా ఎప్పుడు చెప్పాము, అందుకనే.
Thank you, bye bye.